12 సంవత్సరాలు, 13 సంవత్సరాల వయసు చిన్నప్పుడు. 4వ క్లాస్ అయిపోయిన తర్వాత ఈ పనికి వెళ్ళాను నేను. అయితే కొన్ని రోజుల తర్వాత నాకు 14, 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత అందరితో పాటు, నా వయసుతో పాటు అందరితో పాటు వాళ్ళతో తిరుగుతున్నా. అంటే ఆ వయసులో ఉన్నప్పుడు ఎవరికి ఎలాంటి అలవాటు ఉండదు, చిన్నపిల్లగాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ. చిన్నపిల్లగాళ్ళకి ఉండదు అసలు. అయితే ఒకసారి నేను అప్పట్లో హుజూర్ అని వచ్చింది, గుట్కా లాంటివి. అయితే నా ఫ్రెండ్ ఏం చేసిండు, నేను అసలు ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి అయినని ఆ హుజూరు వేసుకున్నా. చేతులు వేసుకొని అందరు నలుపుతున్నారని నలిపి నోట్లో వేసుకున్నా. నోట్లో వేసుకోవటం వల్ల కాసేపటికి కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది. ఒక అరకాడ కూర్చున్నా. అంతలో నా ఫ్రెండ్ వచ్చిండు. నా ఫ్రెండ్ పేరు జాలిగండ. వచ్చి ఏం చేస్తున్నారంటే, ఏం చేయట్లేదురా అని ఒకసారి వాడికి వెళ్ళి చిన్నగా ఊదా. ఊదాకలా, ఏరా నా కొడక, నువ్వు నా చెడ్డ అలవాట్లు చేసుకుంటున్నావు అని ఒక్కసారి చెంప మీద పెట్టి సరిసిండు.